Hello అండి, welcome to Inti Ruchulu by Raji. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఎన్నో పోషక విలువలు నిండిన double beans curry అండి. సూపర్ టేస్టీగా హెల్తీగా ఉంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోతున్నాను. ఇవి డబుల్ బీన్స్ అని మనకి అన్ని సూపర్ మార్కెట్స్లోనూ అవైలబుల్ ఉంటాయండి. పెద్ద చిక్కుడు గింజలని కూడా అంటారు తెలుగులో. నేను రాజ్మా ఇంకా డబుల్ బీన్స్ రెండు కలిపి ఈరోజు కర్రీ చేస్తున్నాను. వీటిని ఓవర్ నైట్ అండి ఎనిమిది గంటల వరకు సోక్ చేసుకున్నాను. ఎనిమిది నుంచి పది గంటల వరకు. రాజ్మా ఎక్కువసేపు సోక్ అయితే త్వరగా కుక్ అవుతాయి. డబుల్ బీన్స్ ఎయిట్ అవర్స్ సరిపోతాయండి. వీటిని కుక్కర్లో వేసేసుకుని ఒక స్పూను సాల్ట్ వేసుకొని బాయిల్ చేసుకోవాలి. నేను సిక్స్ టు సెవెన్ విజిల్స్ వచ్చేంత వరకు బాయిల్ చేశాను. తర్వాత మిక్సీ జార్లో ఒక పది జీడిపప్పులు, నాలుగు టొమాటోలు వేసుకుంటున్నాను. మీడియం సైజ్ టొమాటోలు నాలుగు వేసుకుంటున్నాను, పెద్దవైతే మూడు సరిపోతాయి. వీటిని పేస్ట్లా చేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టేసుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ నూనె ఇంకా ఒక క్యూబ్ బటర్ వేసుకున్నాను. బటర్ ఆప్షనల్ అండి, కావాలంటే వేసుకోవచ్చు, లేదా దాని బదులు ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవచ్చు. ఇందులో కొంచెం షాజీరా, అర స్పూన్ షాజీరా, ఒక యాలుక, దాల్చిన చెక్క ఇంకా మూడు నాలుగు లవంగా వేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇది గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది గోల్డెన్ బ్రౌన్ అయిన తర్వాత ఇందులో వన్ అండ్ హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. దీన్ని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాము. ఇది ఫ్రై అయిన తర్వాత రెండు పచ్చిమిర్చిని చీలికలుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి, అది వేసేసుకుంటున్నాను. రెండు పచ్చిమిర్చి, రెండు నుంచి మూడు పచ్చిమిర్చి మీకు స్పైస్ లెవెల్స్ని బట్టి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటే ఈ ఫ్లేవరు తినేటప్పుడు మిర్చి తగులుతూ చాలా బాగుంటుంది. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మసాలాలు వేసుకుంటున్నాను. పావు స్పూను పసుపు, వన్ స్పూన్ సాల్ట్, ఇంకా వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసుకున్నాను. వన్ స్పూన్ ధనియా పౌడర్, ఇంకా గరం మసాలా హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకున్నాను. దీన్ని ఒక్క నిమిషం ఇలా కలుపుకుందాము. లో ఫ్లేమ్లోనే అండి. మసాలాలు వేసాక హై ఫ్లేమ్ పెట్టకూడదు, మాడిపోతే ఫ్లేవర్ మారిపోతుంది. అవి కొంచెం అలా టాస్ చేసుకున్న తర్వాత ముందుగా మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటా జీడిపప్పు, దాన్ని వేసేసుకోవాలి. ఇది వేసేసుకొని ఒకసారి ఇలా మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లో ఐదు నిమిషాలు పైకి ఆయిల్ ఫ్లోట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఫైవ్ టు సిక్స్ మినిట్స్ పడుతుందండి లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకుంటే మనకి పైకి ఆయిల్ ఫ్లోట్ అవ్వడానికి, టొమాటో పచ్చివాసన పోయి కుక్ అవ్వడానికి. చూడండి, ఆయిల్ అంతా ఇలా ఫ్లోట్ అయింది కదా, టమాటా పేస్ట్ మంచి కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా డబల్ బీన్స్ ఇంకా రాజ్మా, చూడండి సాఫ్ట్ కుక్ అయిపోయినవి. నేను సెవెన్ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేశానండి, అందుకే అంత సాఫ్ట్గా కుక్ అయినాయి. ఇవి వేసేసుకోవాలి. ఓన్లీ డబుల్ బీన్స్ ఒకటే చేసుకోవచ్చు, రాజ్మా ఒకటే చేసుకోవచ్చు, లేదా రెండింటిని ఇలా మిక్స్ చేసి చేసుకోవచ్చు. చాలా హెల్దీ అండి ఇవి. ప్రోటీను మనకి పుష్కలంగా దొరుకుతాయి రాజ్మా ఇంకా డబల్ బీన్స్లో. దీన్ని ఒకసారి మిక్స్ చేసుకొని ఇంకొక రెండు నుంచి మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకుందాము. ఆ మనం ఉడికించి పెట్టుకున్న రాజ్మాకి ఇంకా డబుల్ బీన్స్కి గ్రేవీ పట్టేలాగా, మసాలాలు పట్టేలాగా టూ మినిట్స్ కుక్ చేసుకున్నాను.
లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి, హై ఫ్లేమ్ పెట్టద్దు. టూ మినిట్స్ తర్వాత ఇంకా కొత్తిమీర వేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. కర్రీ రెడీ అయిపోయింది. చూడండి, ఈ థిక్నెస్ సరిపోతుంది మనకి. ఎందులోకైనా పర్ఫెక్ట్గా ఈ థిక్నెస్ ఉంటే సరిపోతుందండి. double beans curry ready అయిపోయింది. ఇది మనకి రోటీ, చపాతీ, ఫ్లేవర్డ్ రైస్ దేనికైనా చాలా అద్భుతంగా ఉంటుందండి. ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే కర్రీస్ కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, డిఫరెంట్గా అనిపిస్తుంది. కానీ చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి దీనిలో. ప్రోటీన్ ఇంకా విటమిన్స్ బాగా పుష్కలంగా దొరుకుతాయి మనకి. ప్లీజ్ do subscribe అండి. Thanks for watching.